తాళరేవు మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో జాతీయ పతాకాలను ఎగరవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు స్థానిక శంకరపాలెం నల్లం హై స్కూల్లో నల్లం విద్యా సంస్థల చైర్మన్ నల్లం నాగబాబు పర్యవేక్షణలో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు అలాగే సుకరపాలెం శ్రీ చైతన్య స్కూల్లో ప్రిన్సిపాల్ డివివి విజయలక్ష్మి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు గ్రామ సచివాలయాలు ప్రభుత్వ పాఠశాలల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు principal, vice-principal, dear chef, and my lovely children, Happy Republic Day. Today is a uh, day for all Indians regarding 24, uh, 74 years completed and 75th grade,

World Health Organization States, is based from describing health is just a condition. Nationally, we are only friends present Mohan, sad future roadmap.